ఎస్ హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మీకు అందరికీ christmas అండ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజమైన christmas అంటే ఏమిటో కూడా తెలియని క్రైస్తవ సమాజాన్ని ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. అసలు christmas అంటే ఏంటి? మానవుల యొక్క రక్షణ కొరకు, సమాజం యొక్క క్షేమం కొరకు, మానవుల యొక్క క్షేమం కొరకు, మానవుల యొక్క రక్షణ కొరకు తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని త్యాగం చేస్తూ వచ్చాడు, మరణానికి అప్పగిస్తూ వచ్చాడు. అదేవిధంగా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా తాను ధనవంతుడై ఉండి కూడా దరిద్రుడై పశుల పాకలో తను జన్మిస్తూ వచ్చాడు. అదేవిధంగా తండ్రితో కూడా సమానుడైనప్పటికీ మానవ శరీరాన్ని ధరించి నీ కొరకు నా కొరకు మరణించడానికి తను సిద్ధపడి ఆయన ఈ భూలోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు తన కంటికి నిద్ర లేకుండా, కునుకు లేకోకుండా నీ కొరకు నా కొరకు, నీ నా రక్షణ నిమిత్తము, నీ నా పాప క్షమాపణ నిమిత్తము, నీ నా క్షేమము నిమిత్తము, నీవు నేను నిత్య నరకాగ్ని పాలు కాకోకుండాన్నట్లు తను ఎంతో దీనమైన, ఎంతో మరి దయనీయమైన జీవితాన్ని గడుపుతూ వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. అదేవిధంగా మరియమ్మ గురించి మనం ఆలోచన చేసినట్లయితే, నేను కన్యకగా ఉన్నానే, ఏ విధంగా అందరూ సమాజము నన్ను ఏ విధంగా అర్థం చేసుకుంటారు, సమాజము నన్ను నిజంగా ఈమె తప్పిపోయింది, ఈమె పాపం చేసింది అని అనుకుంటారు కదా అన్నది ఆమె యొక్క హృదయంలో ఎంతో మెదిలినప్పటికీ ఆమె నిజంగా నన్ను నా జీవితం ఏమైనా కానీ మరి లోకం యొక్క, సమాజం యొక్క, మానవుల యొక్క రక్షణ కొరకు, క్షేమం కొరకు, నీ కొరకు నా కొరకు మరియమ్మ గారు తన జీవితాన్నే త్యాగం చేస్తూ వచ్చింది. అదేవిధంగా యోసేపు గారు యోసేపు గారు కూడా తన భార్య వివాహం కాకముందే గర్భవతి అయిందని తెలిస్తే సమాజానికి తన గురించి ఏమనుకుంటారు? అది కూడా విడిచిపెట్టి తన యొక్క కోరికలన్నీ చంపుకొని, మనము మన కోరికలు మన యొక్క ఇచ్చలు చంపుకోవడానికి ఏమాత్రం ఇష్టపడము. కానీ నీ కొరకు నా కొరకు యోసేపు గారు కూడా మానవుల యొక్క రక్షణ కొరకు, మానవుల యొక్క క్షేమం కొరకు యోసేపు గారు కూడా తన యొక్క జీవితాన్ని త్యాగం చేస్తూ వచ్చారు. నిజమైన christmas అంటే ఏమిటో తెలియక మనము ఈ దినాన ఆడంబరంగా christmas జరుపుకుంటూ ఉన్నాం, ఎంతో ఘనంగా christmas జరుపుకుంటూ ఉన్నాం. christmas అంటే ఏంటి? నీ నా జీవితాన్ని దేవుని కొరకు త్యాగం చేయాలి. దేవుడు తండ్రి అయిన దేవుడు తన కుమారుని త్యాగం చేస్తూ వచ్చాడు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నీ నా రక్షణ నిమిత్తము తన ధనవంతుడై ఉండి దరిద్రుడిగా వచ్చాడు. కానీ నీవు నేను ఎలాంటి త్యాగపూరితమైన జీవితాన్ని కలిగి ఉన్నాం? ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి, పరీక్షించుకోండి. పరీక్షించుకొని నీ నా జీవితంలో నిజమైన christmas చేయాలి అని అంటే నీ నా జీవితాన్ని దేవుని కొరకు, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు, దేవుని యొక్క పరిచర్య కొరకు త్యాగం చేసే వారంగా మనం ఉండాలి. అలాంటి జీవితాన్ని కలిగి ఉంటేనే నిజమైన christmas మనం చేసినటువంటి వారం అవుతాం. నిజమైన christmas చేసుకోవాలనుకుంటున్నావా, లేదంటే లోక సంబంధమైన ఆడంబరాలు కలిగిన christmas చేసుకోవాలనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు. నిజమైన christmas చేసుకోవాలనుకుంటే నీ జీవితాన్ని దేవుని యొక్క పరిచర్య కొరకు త్యాగం చేయి. నీ జీవితాన్ని కుటుంబం కొరకు కాదు, ధన సంపదల కొరకు కాదు, లోకాశల కొరకు కాదు. నిజమైన christmas నీ జీవితంలో జరుపుకోవాలనుకుంటే దేవుని కొరకు నీ జీవితాన్ని త్యాగం చేయి. పరీక్షించుకో, ఈరోజు నిజమైన christmas జరుపుకుంటూ ఉన్నావా, లేదంటే లోక సంబంధమైన ఆడంబరాలు కలిగి డ్యాన్సులు లేదంటే డెకరేషన్లతో కూడిన christmas జరుపుకుంటూ ఉన్నావా? నిజమైన christmas నీ జీవితంలో జరుపుకోవాలి అనంటే ఇప్పుడే, ఈ క్షణమే నీ జీవితాన్ని దేవుని యొక్క పరిచర్య కొరకు త్యాగం చేయి. పరీక్షించుకో, పరీక్షించుకొని నిజమైన christmas జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.